Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంకా గ్యాస్ అయిపోయిందని చెప్పాను కదా, ఇవాళ అయితే కరెంట్ కుక్కర్లోనే టమాటా రైస్ అయితే చేసేస్తున్నాను. అంటే కర్రీ ఒకసారి, మళ్ళీ రైస్ ఒకసారి సపరేట్ సపరేట్గా ఉండేంత టైం కూడా లేదనమాట. అదే కాకుండా కరెంట్ కుక్కర్లో ఏంటంటే ఎక్కువ టైం పట్టేస్తుంది. అది కాకుండా కుక్కర్ కూడా చాలా పాతదండి, కొంచెం సరిగ్గా వర్క్ చేయట్లేదు అనిపిస్తుంది. కుక్లో పెడుతున్నా కూడా వామ్లోకి వచ్చేస్తుంది. బరువు ఉంటే కుక్లోనే ఉంటుంది కదండి, సో బరువు వేసినా కూడా అది వామ్లోకే వచ్చేస్తూ ఉంది. అక్కడ ప్రెస్ చేసుకుంటూ ఇంకా ఎలాగోలా టమాటా రైస్ అయితే చేసేస్తున్నాను. ఆయిల్ వేసిన తర్వాత హీట్ అవ్వాలి కదండి, సో హీట్ కూడా అవ్వలేదు, అది వామ్లోనే ఉంటుంది. సరే మసాలాలన్నీ కూడా వేద్దాం, కుక్లో వస్తుందేమో అనేసి ట్రై చేస్తున్నా. ఇక్కడ వేయాల్సిన మసాలాలన్నీ కూడా కొన్ని కొన్ని వేసేసుకుంటున్నా. చాలా సింపుల్గా అయితే చేసేస్తున్నానండి టమాటా రైస్. యాక్చువల్గా ఆలూ రైస్ చేద్దామని అనుకున్నాను, కానీ నిన్ననే ఆలూ బినీస్ కర్రీ అయితే చేశాను కదా, మళ్ళీ ఇవాళ కూడా ఆలుగడ్డ ఎందుకులే అని అనిపించింది. సో ఇంట్లో టమాటా అయితే లేదు. నిన్న ట్యూస్డే కదండి, మా ఇంటి దగ్గర మార్కెట్ అయితే పడుతుంది అనమాట. సో అక్కడ నుంచి మా హస్బెండ్ కొన్ని తీసుకొచ్చారు, టమాటాతో పాటు ఉల్లిగడ్డ, ఇంకా ఆలుగడ్డ, అలాగే టమాటా కూడా తీసుకుని అయితే వచ్చారు. ఇంకా వాటితోటి టమాటా రైస్ అయితే చేసేస్తున్నా. అయితే ఇందాక స్పైస్ బాక్స్ ఉంది కదా, అందులోకి ఫిల్ చేసుకుంటూ ఉంటానండి. ఇప్పుడు ఉన్న బాక్స్లో ఉన్న దాల్చిన చెక్క వేసాను కదా, అందులో పెట్టుకుంటాను. సో మొత్తం అన్నీ అందులోనే ఉంటాయి. అయిపోయినప్పుడల్లా కొన్ని కొన్ని తీసి ఆ బాక్స్లో అయితే వేసుకుంటూ ఉంటాను. సో చూసారు కదండి, ఇక్కడ బటన్ ప్రెస్ చేస్తున్నా కూడా అది వామ్లోకి వచ్చేస్తూ ఉంది. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టేసుకున్నా. ఇవాళ ఏంటంటే నాకు నిన్న చేయికి దెబ్బ తగిలిందండి. అంటే సోఫా దులిపేటప్పుడు గట్టిగా గుద్దుకుందనమాట. ఫింగర్ ఒకటైతే బాగా నొప్పిగా ఉంది, కొంచెం వాపు కూడా వచ్చేసిందనమాట. ఇంకా కటింగ్ అదంతా నాతో నవ్వలేదు. మా హస్బెండ్ని అడిగితే కొంచెం హెల్ప్ చేశారు. టమాటాలన్నీ కట్ చేసి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా కట్ చేసి అయితే ఇచ్చారు. ఇంకా నన్ను పిలుస్తూ ఉన్నారు లోపల వంట చేస్తుంటే ఏంటి అని వెళ్తే హాట్ వాటర్ అయితే తీసుకొచ్చి అందులో హ్యాండ్ పెట్టమని అడిగారు అనమాట. కొద్దిసేపు అందులో ఉంచితే రిలీఫ్గా ఉంటుందనేసి. ఫింగర్ అయితే కొంచెం వాపు వచ్చేసిందండి. ఇది చూపుడు వేలు అంటారు కదా, అదనమాట. ఎందుకో తెలీదు, చాలా నొప్పిగా కూడా ఉంది. లోపలంతా కూడా వాటర్ ఫామ్ అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా పర్లేదండి, కొంచెం నిన్నటికి వాళ్ళకైతే బెటర్ అనిపిస్తుంది. నిన్నైతే ఇంకా వాపుగా ఉంది, వాళ్ళు కొంచెం బెటరే. సో ఈ ఫింగరేనమాట, కొంచెం వాపు ఉంది, కనిపిస్తుందా మీకు వీడియోలో? ఇంకా అందుకని కొంచెం హాట్ వాటర్ అయితే తీసుకొచ్చారు. వీళ్ళు మార్నింగ్ ఏంటంటే స్నానం కోసం అనేసి హీటర్ పెట్టుకుంటూ ఉంటారు. సో అందులో నుంచి కొంచెం హాట్ వాటర్ మగ్గులో అయితే తీసుకుని వచ్చారనమాట. ఇందులో హ్యాండ్ పెట్టమనేసి మా పాప అయితే నేను పెట్టిస్తానమ్మా హ్యాండ్, నేను పట్టుకుంటానని అంటుంది. పర్వాలేదు ఏం కాదు అని చెప్పాను. ఓ తెగ ఫీల్ అయిపోతుంది అనమాట, తగ్గిపోతుందిలే తగ్గిపోతుందిలే అని చెప్తుంది. మా పాపకి చాలా అడ్వాన్స్డ్ మైండ్ ఉందండి ఇప్పుడైతే. అంటే పెద్దవాళ్ళలా ఆలోచిస్తూ ఉంటుంది, చాలా ఫాస్ట్ అనమాట. ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తున్నట్లయితే వీడియోని ఒక లైక్ అయితే చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నా. నా పేరు శాలిని అండి, నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. సో డైలీ 5 to 6 మధ్యలో మన వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా ఫాలో అవుతారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నా.
ఇంక ఇక్కడ ఏంటంటే ఎలాగోలా ఉల్లిగడ్డ అయితే ఫ్రై అయిపోయిందండి. సో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలిపేసుకుంటున్నా. అయితే లాస్ట్ వీడియోకి నాకైతే ఒక కామెంట్ వచ్చిందండి. అది మార్నింగ్ రొటీన్ బ్లాగ్ అనమాట. సో మంచిగా రీచ్ అవుతుంది, ఎక్కువ లైక్స్ కూడా దానికే వచ్చాయి. ఆ వ్లాగ్ చాలా మోటివేషన్గా ఉంటుందండి. నాకు కూడా అలాగే అనిపించింది చేసేటప్పుడు. అంత మంచి వీడియోకి అసలు అలా ఎలా అనాలనిపించిందో నాకైతే అర్థం కాలేదు. మీకు ఇక్కడ డిస్ప్లే మీద కామెంట్ కూడా ప్లే చేస్తాను, ఒకసారి చూడండి. అంటే నాకే అలా అర్థమవుతుందా, మీకు కూడా అలా అర్థమవుతుందా చెప్పండి. అంటే కామెంట్ పెట్టారు, బ్యాడ్గా కామెంట్ పెట్టారా గుడ్గా కామెంట్ పెట్టారా కూడా నాకు అర్థం కాలేదు. ఒకవేళ బ్యాడ్గా పెట్టారే అనుకోండి, ఆవిడ బాధపడాల్సినంత అవసరం ఏంటో నాకు అర్థం కాలేదు. పక్కనే ఒక సాడ్ సింబల్ కూడా పెట్టారు. అంత ఎందుకు బాధపడుతున్నారో నాకు తెలియలేదండి రీజన్ అయితే. సో మీకు ఏమైనా అర్థమైతే చెప్తారన్నట్టుగా నేను ఈ వీడియోలో మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఆవిడ పేరు వచ్చేసి వర్షిత అండి. సో ఇప్పటి వరకు మనకైతే ఎప్పుడు కామెంట్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. మీరు ఎక్కువ చేస్తున్నారని కామెంట్ చేశారండి. పక్కనే ఇలా సాడ్ సింబల్ కూడా ఉంది. సో కామెంట్ పెడితే పెట్టారు, ఆ సాడ్ సింబల్ ఎందుకు పెట్టారో అర్థం కాలేదు. సో అంత బాధపడాల్సిన అవసరం ఆవిడకి ఏంటో కూడా నాకు తెలియలేదు. నేనైతే ఫన్నీగానే తీసుకున్నానండి, అసలు సీరియస్గా అయితే తీసుకోవట్లేదు. ఎందుకంటే మన ఛానల్ ముందుకెళ్ళే కొద్దీ బ్యాడ్ కామెంట్స్ కూడా వస్తూ ఉంటాయి, నాకు అది అర్థమవుతుంది. సో నేనైతే అలవాటు పడిపోయా. మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు కూడా ఉంటారు. సో మంచిని మాత్రం మనం తీసుకుని చెడుని ఇగ్నోర్ చేసేయాలని అనుకుంటున్నా. అయితే ఆవిడ అలా సాడ్గా ఎందుకు పెట్టారో నాకు అర్థం కాలేదండి. సరే ఎక్కువ చేస్తున్నాను అని అన్నారే అనుకోండి, ఏం ఎక్కువ చేస్తున్నాను అని అడగాలన్నా కూడా పక్కన ఆవిడ బాధపడుతున్నారు కదా, దేనికి బాధపడుతున్నారో నాకు అర్థం కాలేదు. అది నాకు చాలా ఫన్నీగా అనిపించింది. ఆవిడకి అలా ఎందుకు అనిపించిందో నాకైతే తెలియదు, కానీ నేనైతే అలా ఎక్కువ చేసే మనిషిని అయితే కాదండి. చాలా డౌన్ టు వర్క్ అనమాట. చాలా తగ్గి వర్క్ చేస్తూ ఉంటాను. ఓవర్ యాక్షన్స్ కానీ బిల్డప్లు కానీ ఇలాంటివి ఏమీ మనకు తెలియదు. చాలా పద్ధతిగా నాకు తెలిసినంత వరకులో నేను నా వేలో అయితే కరెక్ట్గానే ఉంటానండి. ఈ ఎక్కువ చేయడాలు, ఓవర్ యాక్షన్స్, బిల్డప్లు అసలు తెలీదు నాకు. నేను అసలు అలా ఉండను కూడా. నాకు ఆ పద్ధతి అసలు నచ్చదండి. చాలా తగ్గి ఉంటాను నేను. ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండాలి అనేది నాకు ఇష్టం అనమాట. అలా అని ఇప్పుడు నేనైతే ఎదగలేదు. సో ఉన్నంతలోనే ఒదిగైతే ఉన్నాను. మరి ఆవిడకి ఎక్కువ చేస్తున్నానని ఎందుకు అనిపించిందో నాకైతే అర్థం కాలేదు. సో మన వీడియో చూసే వాళ్ళకి ఏమైనా అర్థమైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో అది తగ్గించుకోవడానికైతే ట్రై చేస్తాను. ఎక్కడ ఎక్కువ చేశాను ఏంటి అనేది మీకు కూడా అనిపించినట్లయితే కామెంట్ చేస్తారని అనుకుంటున్నా. నాది ముందే చాలా సెన్సిటివ్ మైండ్, అందులోనూ చాలా త్వరగా నేను హర్ట్ అయిపోతూ ఉంటాను. సో అంత హర్ట్ అవుతాను కాబట్టి నా వల్ల ఎదుటి వాళ్ళు ఎవరూ హర్ట్ అవ్వకూడదని చాలా జాగ్రత్తగా ఉంటూ ఉంటాను. ఎవరితో మాట్లాడినా ఆచితూచి మాట్లాడతాను. మన వల్ల వాళ్ళకి ఎలాంటి హర్టింగ్ అనేది ఉండొద్దు అన్నట్టుగా ఆలోచిస్తానండి. అలాంటి నేను ఈ వీడియోలు ఎక్కువ చేస్తున్నానంటే నాకు నవ్వు వస్తుంది. ఎక్కడ ఎక్కువ చేస్తున్నానో మీకేమైనా అర్థమైతే నాకు చెప్తారని అనుకుంటున్నా. ఇంక ఇక్కడ ఇల్లంతా ఊడ్చేసానండి.
ఊడ్చేసిన తర్వాత ఇంకా చూడడానికైతే ఇలా ఉందన్నమాట. సో రైస్ కూడా కంప్లీట్ అయిన తర్వాత పాపకైతే ప్యాక్ చేసి స్కూల్కి అయితే పంపించేసాను రెగ్యులర్గానే. తనకి వాళ్ళ నుంచి ఎగ్జామ్స్ అనమాట. సో 11th నుంచి హాలిడేస్ ఉన్నాయండి. ఇప్పుడు 3 ఎగ్జామ్స్, తర్వాత ఆఫ్టర్ హాలిడేస్ ఒక 3 ఎగ్జామ్స్ అయితే పెడతారంట మా పాపకి. ఇంకా మా హస్బెండ్కి కూడా 11th నుంచి హాలిడేస్ అయితే అంటున్నారు. ఇంకా ఇక్కడ మీకు ఒక బొమ్మ కనిపిస్తుంది కదండి, ఎంత క్యూట్గా ఉందో కదా. నిన్న నైట్ మా పాప కిండర్ జాయ్ అయితే తెచ్చుకుందండి. సో అందులో వచ్చిందనమాట ఈ డాల్ అనేది. పార్ట్స్ అన్ని డివైడ్ అయిపోయి ఉంటాయి. అవన్నీ బిగించిన తర్వాత ఇలా ఉందన్నమాట. చూడడానికి చాలా క్యూట్గా అనిపించింది, అందంగా కూడా ఉంది. ఇలా పైకంటే ఫ్లవర్లా ఉంటుంది, కిందకేమో ఫ్రాక్లా అనిపిస్తుంది. సో ఇది నాకు బాగా నచ్చింది, అందుకనే నేను దీన్ని ఇక్కడ పెట్టుకున్నాను అనమాట టీవీ దగ్గర. చిన్న చిన్న విషయాలు ఒక్కోసారి మనసుకి ఎంతో ఆనందాన్ని ఇస్తూ ఉంటాయి కదండి. ఈ చిన్న బొమ్మను చూస్తే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, అందుకని అలా టీవీ దగ్గర అయితే పెట్టుకున్నాను ఎదురుగుండా కనిపించేలాగా. ఇంక ఇక్కడ ఇల్లు క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇవాళ మెయిన్గా ఒక పని అయితే చేద్దాం అనుకుంటున్నానండి. అదేంటంటే Onion stand అయితే బయట ఉంటుందన్నమాట. ఒక 2-3 డేస్ నుంచి క్లీన్ చేద్దామనేసి మొన్న బయట పెట్టుకున్నా. ఇందులో వేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అవన్నీ కూడా అయిపోయినాయి అనమాట. సో చాలా చెత్త ఉంటే మొత్తం తీసి డస్ట్బిన్లో అయితే వేసేసుకుని ఇంకా బయట పెట్టేసాను ఆ రోజే క్లీన్ చేద్దామని. నైట్ ఉల్లిపాయలు తీసుకొచ్చారు మా హస్బెండ్, సో అవి పెట్టలేదన్నమాట, అలాగే ఉన్నాయి కవర్లో. సో ఇప్పుడు stand క్లీన్ చేసి ఆర్గనైజ్ చేద్దామని ఫస్ట్ అయితే క్లీనింగ్ స్ప్రే చేసేసి మంచిగా ఒక క్లాత్ తోటి అయితే ఇలా తుడిచేసుకుంటున్నాను. చాలా డస్ట్ అయితే వచ్చిందండి. తర్వాత నిన్న మనకి ఇంకో కామెంట్ కూడా వచ్చింది, మీరు కిచెన్లో యూస్ చేసే స్ప్రే ఏంటనేసి. దీని పేరు వచ్చేసి కిచెన్ డీగ్రీజర్ క్లీనర్ అండి. సో ఇది ఎక్కడ చూసినా కూడా లేదు. నిన్న మీరు కామెంట్ చేసిన తర్వాత నేను ఆన్లైన్ అంతా కూడా సెర్చ్ చేశాను, ఎక్కడ నాకు కనిపించలేదు. యాక్చువల్గా ఏంటంటే నియర్ బై షాప్లో తీసుకున్నానండి. ఇది తీసుకుని కూడా 3 మంత్స్ పైన అయిపోతుంది. ఇది వాళ్ళు మాత్రమే రెడీ చేసి అమ్ముతారేమో అని అనిపించింది, ఎందుకంటే ఆన్లైన్లో ఎక్కడ సెర్చ్ చేసినా కూడా నాకు తెలియలేదు పేరు. సో ఇదే పేరుతోటి ఇంకా వేరే వేరే బాటిల్స్ అయితే చూపిస్తున్నాయి, కానీ ఈ బాటిల్ అయితే కనిపించలేదు. అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ గూగుల్లో కూడా సెర్చ్ చేశాను, చివరికి ఎక్కడ కూడా నాకు కనిపించలేదు. అనిపించింది వాళ్ళే ఓన్గా రెడీ చేసి అమ్ముతున్నారేమో బాటిల్స్ అని అనిపించింది. కిచెన్ డీగ్రీజర్ క్లీనర్ అండి ఇది. ఇది కాకుండా ఇంకా చాలా మంచి మంచి బాటిల్స్ అయితే ఉన్నాయి. సో మీరు తెలుసుకొని యూజ్ చేస్తారని అనుకుంటున్నా. ఇంకా మీది ఏ ఊరు అని కూడా అడిగారండి. సో మా అమ్మ వాళ్ళది వచ్చేసి ఏపీ అనమాట. ఏపీలో దేవరపల్లి దగ్గర చిన్న పల్లెటూరు అండి. హస్బెండ్ వాళ్ళది వచ్చేసి Hyderabad. Rent house own house అని కూడా అడిగారు కదా, రెంట్ హౌస్లోనే ఉంటున్నామండి ప్రజెంట్ అయితే. ఇంక ఇక్కడ Onion stand అంతా క్లీన్ చేసుకున్న తర్వాత న్యూస్ పేపర్స్ అయితే వేసుకుంటున్నా. ఇంతకుముందు అట్ట ముక్కలు వేసుకున్నానండి, అవి అయిపోయినాయి అనమాట. సో అట్ట ముక్కలు ఏంటంటే కొంచెం స్టిఫ్గా ఉంటాయి, పేపర్ అయితే ఎప్పటికప్పుడే ఉల్లిపాయలు తీసినప్పుడు కూడా కదిలిపోతూ ఉంటుంది. ఇంకా ఇలా వేసుకోలేదనుకోండి, పైనున్న చెత్త కిందికి, కిందున్న చెత్త ఇంకా కిందికి అలా పడిపోతూ ఉంటుంది. హోల్స్ ఉంటాయి కాబట్టి జల్లెల్లాగా. అందుకని న్యూస్ పేపర్స్ ఖచ్చితంగా వేసుకోవాలి మనం ఇందులో ఏం పెట్టుకున్నా కానీ. నేనైతే ఉల్లిపాయలు, ఆలుగడ్డలు ఇలా వేసుకుంటూ ఉంటాను. తర్వాత ఇంకొకరు కూడా కామెంట్ చేశారండి, మీ హెయిర్ కేర్ గురించి చెప్పండి అన్నట్టుగా. సో హెయిర్ కేర్ టిప్స్ నేనైతే అంతగా ఏం ఫాలో అవ్వను. నేను ఫాలో అయ్యే కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. అవేంటంటే వీక్లీ వచ్చేసి 3 టైమ్స్ అయితే హెడ్ బాత్ చేసుకుంటూ ఉంటానండి.
అంటే మిగిలిన టైం అంతా కూడా ఆయిల్ పెట్టుకుని ఉంటాను అని కాదు, ఆయిల్ అనేది 1 అవర్ పెట్టుకుంటే సరిపోతుంది. కొంతమంది ఏంటంటే ఆయిల్ పెట్టుకుని 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు అలా ఉంటూ ఉంటారు. సో అలా ఉన్నా కూడా మనకి యూజ్ అయితే ఏముండదు. ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఒక 1 అవర్ మాత్రమే సరిపోతుంది. 1 అవర్ తర్వాత హెడ్ బాత్ అయితే చేసేయచ్చు. లేదంటే ఒక 1 డే అయినా ఆగి హెడ్ బాత్ అయితే చేసుకోవచ్చండి. ఆయిల్ పెట్టుకుని 2-3 రోజులు ఉన్నంత మాత్రాన జుట్టు అయితే మనకేం పెరిగిపోదు. ఇంకా నూనె తలతో ఉంటేనే హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. మ్యాక్సిమం ఏంటంటే డ్రై హెయిర్తోనే ఉండాలి. అలానే ఆయిల్ పెట్టుకోవద్దని కాదు, ఆయిల్ పెట్టుకున్న 1 అవర్కి అయితే హెడ్ బాత్ చేసేయాలి. ఇవైతే నేను ఫాలో అవుతూ ఉంటాను. ఇంకా నేను ఆయిల్ పెట్టుకుంటే మ్యాక్సిమం 1 అవర్ తర్వాత చేసేస్తూ ఉంటాను ఖాళీగా ఉంటే. లేదంటే 1 డే ఆగైనా చేస్తూ ఉంటాను. అంతకుమించి ఎక్కువైతే ఆయిల్ పెట్టుకున్న తలతోటి ఉండను. తర్వాత నార్మల్ కొబ్బరి నూనె యూజ్ చేసుకుంటూ ఉంటాను నేనైతే, పారాషూట్ ఆయిల్ అనమాట. సో కోకోనట్ కెట్రియల్ ఉంటుంది కదా, ఆ బాటిల్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాను. అవి రిలయన్స్లో మాత్రమే దొరుకుతాయండి. సో నాకు కూడా అవి ఇప్పుడు అవైలబుల్ అయితే లేవు. అది లేనప్పుడు ఏంటంటే నార్మల్ పారాషూట్ ఆయిల్ పెట్టేసుకుంటూ ఉంటాను. ఇంకా షాంపూ చేసుకున్న తర్వాత కండిషనర్స్ కూడా యూజ్ చేస్తూ ఉంటారు, హెయిర్ స్ప్రేస్ కూడా వాడుతూ ఉంటారు కదా, అవేమి నేనైతే వాడనండి. జస్ట్ కొబ్బరి నూనె పెట్టేసుకొని మంచిగా హెడ్ బాత్ చేసేసుకుంటాను అంతే. అది వారంలో 3 సార్లు అయితే ఖచ్చితంగా ఫాలో అవుతాను. అంతకు మించి ఎక్కువ కేర్ అయితే నేనేం తీసుకోవట్లేదండి. సో అదే నేను ఫాలో అవుతున్నాను, అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే నైట్ కాలీఫ్లవర్ కూడా తీసుకొచ్చారండి. టమాటా, కాలీఫ్లవర్, ఉల్లిగడ్డ, అలాగే ఆలుగడ్డ అయితే తీసుకొచ్చారు. ఉల్లిగడ్డ ఆలుగడ్డ అయితే సర్దేసుకున్నా, చూసారు కదా, స్టాండ్ లోపల కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు కాలీఫ్లవర్ అనమాట. దీన్ని ఇలాగే పెట్టకుండా ఏంటంటే కట్ చేసేసి పెట్టుకుంటానండి. సో లాస్ట్ వీడియోలో కూడా కూరగాయలు ఆర్గనైజ్ చేసుకున్నప్పుడు చూసారు కదా మీరు. ఇంకా అలా కట్ చేసేసుకొని డివైడ్ చేసి పెట్టుకుంటే వంట చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. లేదు ఇదంతా అప్పుడే పెట్టుకున్నాం అనుకోండి, మనకి కటింగ్కి చాలా టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అందుకే ఫ్రీ టైం ఉన్నప్పుడు ఇలాంటివన్నీ కూడా ఆర్గనైజ్ చేసి పెట్టుకుంటూ ఉండాలి. మొన్న తెచ్చిన కాలీఫ్లవర్ ఇంకా అవ్వలేదండి, కొంచెం ఉంది. మొన్న వెజ్ రైస్ చేసినప్పుడు సగం వేసాను కదా, ఇంకా సగం అలాగే ఉంది. ఎందుకు తీసుకొచ్చావు అని అడిగితే మా హస్బెండ్ అయితే పకోడీ తినాలనిపిస్తుంది, గోబీ పకోడీ అని అడిగారు. అయితే ప్రజెంట్ గ్యాస్ లేదు కదండి, సో గ్యాస్ రావడానికి 2 డేస్ అయినా పడుతుంది. ఇదివరకు అయితే 1 డేకే వచ్చేది, ఇప్పుడు 2 డేస్కి వస్తుందంట. సో నేనైతే వెజిటేబుల్స్ కూడా ఏమి తీసుకురావద్దని చెప్పాను, ఎందుకంటే గ్యాస్ వచ్చేంత వరకు ఇలా టమాటా రైస్ కానీ వెజ్ రైస్ కానీ ఇలాంటివి ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. అంటే కర్రీ అన్నం సెపరేట్ సెపరేట్ కాకుండా కలిపి తినేసేలాగా ఏది ఈజీగా ఉంటే అది చేసేస్తూ ఉంటాను అనమాట. సో ఎందుకు తీసుకొచ్చావు అని అడిగితే అక్కడ ఎల్బీ నగర్లో ఏంటంటే డెడ్ ఎండ్కి ఆటోలు వస్తాయంటండి. సో వాళ్ళు రైతులు ఓన్గా పండించి వాళ్ళే ఆటోలు వేసుకొచ్చి అమ్ముతూ ఉంటారంట. వాళ్ళు చాలా తక్కువ ధరలో అమ్ముతూ ఉంటారు, పైగా చాలా ఫ్రెష్గా ఉంటాయి వెజిటేబుల్స్ అన్నీ కూడా. మనకి మార్కెట్లో ధరలకి అక్కడ వాళ్ళు అమ్మే ధరలకి చాలా డిఫరెన్స్ ఉంది. సో అదే చెప్తున్నారు మా హస్బెండ్. సో కేజీ టమాటా అక్కడ 20కే ఇస్తే ఇక్కడ 50 అమ్ముతున్నారండి మన ఇంటి దగ్గర ఉన్న మార్కెట్లో. అదే చెప్తున్నారనమాట, అందుకనే తీసుకున్నాను. గోబీ పువ్వు ఇంత పెద్దగా ఉంది, ఇక్కడైతే ఒక 50 రూపాయలు 60 రూపాయలు అయినా చెప్తారు, మనకైతే ఇక్కడ 20 రూపీస్కే ఇచ్చారు అనేసి అన్నారనమాట. సరే తీసుకొచ్చారు కదా అని నేను దీన్ని మంచిగా కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నా. సరే గ్యాస్ వచ్చిన తర్వాత పకోడీ అయితే వేసి పెడతానని చెప్పాను. నిజంగానండి నియర్ బై మార్కెట్లలో చాలా మోసాలు అయితే జరుగుతున్నాయి, ఎక్కువ ఎక్కువ ధరలు అయితే చెప్పేస్తూ ఉన్నారు.
మనం దూరమైనా కానీ కొంచెం పెద్ద మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుంటే బెటర్ అని అనిపిస్తుంది నాకైతే. ఇంకా మా హస్బెండ్ వాళ్ళది స్కూల్ వచ్చేసి ఎల్బీ నగర్లో అనమాట. ఆయన వచ్చేటప్పుడు ఏంటంటే అక్కడే ఆటోలలో వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకొచ్చి రైతులు ఓన్గా పండించి అమ్ముతూ ఉంటారు. తక్కువ ధరలోనే ఇస్తూ ఉంటారు. సో చాలా మటుకు అక్కడ నుంచే కూరగాయలన్నీ కూడా తెస్తూ ఉంటారండి. బీరకాయలు అండి ఇక్కడ కిలో 50 వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి, 50, 80. అక్కడైతే 20కే ఇచ్చేసేటోళ్ళు. పైగా ఎంత బాగుండాయో బీరకాయలు లేతగా అసలు. ఇంకా అక్కడ నుంచి తీసుకొస్తూ ఉంటారనమాట మా హస్బెండ్ అయితే. ఇంక ఇక్కడ కూరగాయలన్నీ సర్దేసిన తర్వాత అక్కడ చెత్త అంతా కూడా కవర్లోకి ఎత్తేసానండి. ఆ తర్వాత కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట, అవి తోమేద్దామని అనుకుంటున్నా. చాలా తక్కువ గిన్నెలు అయితే ఉన్నాయి, ఎందుకంటే గ్యాస్ లేకపోవడంతో వంట అయితే సరిగ్గా నడవడం లేదనమాట. నిన్న ఇవాళ కూడా టిఫిన్స్ కానీ టీలు కానీ అలాంటివి ఏమీ ఉండక గిన్నెలు చాలా తక్కువ పడుతున్నాయి. ఇంకా ఉన్న గిన్నెలన్నీ కూడా నీట్గా తోమేసుకుంటున్నా. ఇంకా మార్నింగ్ గ్యాస్ లేదు కదా అనేసి నేను కౌంటర్ టాప్ కూడా ఏం క్లీన్ చేయలేదండి. కటింగ్ కూడా ఇక్కడ ఏం పెట్టుకోలేదన్నమాట. బయట కూర్చుని కట్ చేశారు మా హస్బెండ్ అయితే. ఇప్పుడు కిచెన్ కౌంటర్ టాప్ గ్యాస్ కూడా క్లీన్గా తుడిచేద్దామని అనుకుంటున్నా గిన్నెలు అయిపోయిన తర్వాత. చేతికి దెబ్బ తగిలింది అన్నాను కదండి, కొంచెం నొప్పిగానే ఉంది. అయినా సరే నొప్పితోటే పనులన్నీ కూడా చేసేసుకుంటున్నా. ఇంకా నిన్న దెబ్బ తగిలిందని చెప్పాను కదండి, చేతికి కొంచెం నొప్పిగానే ఉంది పనులన్నీ చేస్తుంటే కూడా. ఆ ఫింగర్ అనేది సరిగ్గా సపోర్ట్ చేయట్లేదు, చలికి ఇంకా పెయిన్గా అనిపిస్తుంది. సరే నొప్పిగా ఉంది కదా అని పని పక్కన పెట్టామంటే ఇంకా రేపు మనకి పని ఎక్కువైపోతుంది. సో ఎందుకు వచ్చిన బాధ అనేసి ఎప్పుడు పని అప్పుడు చేసేసుకుంటున్నా. అదే కాకుండా డైలీ వీడియోస్ పెడుతున్నాను కాబట్టి పని కూడా నాకు త్వరగానే అయిపోతుందండి. ఎప్పుడు పని అప్పుడు చేసుకుని ఎప్పటికప్పుడు షూట్ చేసి పెడుతుంటే నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంది. అదే కాకుండా చాలామంది కామెంట్ పెడుతున్నారు, డైలీ వీడియోస్ పెడుతున్నారు అక్క, I'm happy అని. వాళ్ళ కామెంట్స్ చూసి నేను కూడా హ్యాపీ. అలా డైలీ కామెంట్ చేస్తూ నన్ను మోటివేట్ చేశారంటే డైలీ వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఒక లైక్ అయితే చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్పుడు ఫాలో అవుతారని అనుకుంటున్నా. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమంది కొత్త వాళ్ళు కూడా రీచ్ అవుతుంది. సో వాళ్ళలో ఎవరికైనా మన ఛానల్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. రోజు నేను చేసుకునే పనిలో ఏదో ఒక పాయింట్ మీకు నచ్చే ఉంటుంది కదండి. సో నేను కుక్ చేసుకునే విధానమైనా, క్లీన్ చేసుకునే విధానమైనా, ఇంటిని అందంగా సర్దుకునే విధానమైన ఏదో ఒక పాయింట్ మీకు నచ్చే ఉంటుంది కదా. సో వీడియో మొత్తంలో ఒక చిన్న పాయింట్ నచ్చినా కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని ఫాలో అవుతారని అనుకుంటున్నా. అలాగే ఓల్డ్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేస్తారని అనుకుంటున్నా. ఎందుకంటే ఓల్డ్ వీడియోస్ చాలా కష్టపడి చేశానండి. మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. అయితే అప్పటికి మానిటైజేషన్ అవ్వలేదు కాబట్టి అవి not eligible అనమాట ఇప్పుడు. సో ఇప్పుడు కనుక మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేస్తారని అనుకుంటున్నా. ఇంక ఇక్కడ గిన్నెలన్నీ తోమేసుకున్న తర్వాత కిచెన్ కౌంటర్ టాప్ అంతా కూడా ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నా. మార్నింగ్ ఎలాగో గ్యాస్ మీద వంట కాదు కదా అనేసి నేనైతే క్లీన్ చేయలేదండి. ఇంకా అందుకని ఇప్పుడైతే క్లీన్ చేసుకుంటున్నా. ఒకసారి స్ప్రే చేసి క్లాత్ తోటి అయితే నీట్గా తుడిచేసుకుంటున్నా. అయితే గ్యాస్ కింద బల్ల వస్తుందని చెప్పాను కదండి. లాస్ట్ వీడియోలో ఒక కామెంట్ అయితే పెట్టారు, సుభాష్ని గారు అనుకుంటా మన సబ్స్క్రైబరు. సో ఆవిడ ఏమన్నారంటే స్టవ్ పక్కన ఎగ్ పెట్టమన్నారు. అంటే పగలగొట్టిన గుడ్డు పెట్టాలా లేదంటే నార్మల్గా ఉన్న గుడ్డు పెట్టాలా నాకైతే అర్థం కాలేదు. సో కొంచెం క్లారిటీగా కామెంట్ చేస్తారని అనుకుంటున్నా.
అంటే నేనే అడిగానండి, బల్లులు వస్తున్నాయి రాకుండా ఉండడానికి ఏమన్నా టిప్స్ తెలిస్తే నాకు షేర్ చేయండి అనేసి. సో ఆవిడ ఎగ్ పెట్టమని అయితే చెప్పారు. అందుకని దానికి క్లారిటీ అడుగుతున్నా. సో పగలగొట్టిన గుడ్డు పెట్టాలా లేకపోతే నార్మల్గా ఉన్న గుడ్డు పెట్టాలా అనేసి అడుగుతున్నాను. ఇంకా కిచెన్ కౌంటర్ టాప్ కూడా క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. వాళ్ళతో వీడియో ఇక్కడికి ఎండ్ చేసేస్తున్నా. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. సో అప్పటి వరకు కూడా నా వీడియోస్ అన్ని చూస్తూ ఉంటారని అనుకుంటున్నా. నా ఛానల్లోకి వెళ్ళి ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, kitchen cleaning and organization videos అనమాట. సో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా ఈ వీడియోలో కూడా ప్రజెంట్ చూస్తున్న వీడియోలో చిన్న పాయింట్ నచ్చిన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye, take care.